ఏమండి, ఈ వల్లభనేని వంశీ వైసీపీ నాయకుల్లో ఆయన ఒక ప్రముఖులు. నిన్న ఒక ప్రముఖుల గురించి చెప్పుకున్నా కదా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మరి ఈవేళ ఈయన ఇంకొక ప్రముఖులు. పాపం ఈయన పరిస్థితి ఎలా ఉంది అంటే, అసలు పోయింది, వడ్డీ పోయింది, ఈయనకి రెండు పోయాయి. మనం ఎవరికైనా అప్పిచ్చామనుకోండి, వడ్డీ వ్యాపారి ఎవరికైనా అప్పిస్తాడు కదా, పోనాడు అసలు ఇవ్వకపోయినా నెల నెల వడ్డీ కట్టుకుంటే ఏదో తృప్తి, పోలే వడ్డీ వస్తుంది కదా అసలు ఇస్తాడులే అని చెప్పేసి. పోనీ నేను ఇంకో వడ్డీ ఇవ్వలేని అసలు పట్టుకుని ఇచ్చాడు అనుకోండి, అదో తృప్తి, అసలు ఎక్కడికి పోలేదండి. కానీ రెండు పోతే మరి ఇక్కడ అదే జరిగింది వల్లభనేని వంశీకి. అసలు పోయింది, వడ్డీ పోయింది, రెండు పోయాయి. జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకుని ఆయన 2014 తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గన్నవరం నియోజకవర్గం నుంచి విజయం సాధించాడు. చక్కగా 5 సంవత్సరాలు గన్నవరం నియోజకవర్గంలో పనులు కావచ్చు, ఈయన సొంత పనులు కావచ్చు, మరి చాలా చక్కగా చేయించుకున్నాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు. 19లో మళ్ళీ అదే టీడీపీ నుంచి విజయం సాధించాడు. ఒక సంవత్సరం ఉన్నాడు. సంవత్సరం తర్వాత వైసీపీలోకి వచ్చేసాడు. వైసీపీ అధికారంలోకి ఉంది కదా, మరి వచ్చేసాడు. సరే వచ్చాడు. వచ్చేటప్పుడు ఏం చెప్పాడు ఆ నియోజకవర్గ ప్రజలకి? మరి ప్రభుత్వం అధికారంలోకి ఉంది కాబట్టి, వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి, నియోజకవర్గం అభివృద్ధి చేయాలి కాబట్టి, ఫండ్స్ వాళ్ళే ఇవ్వాలి కాబట్టి నేను ఈ పార్టీలోకి వచ్చేస్తున్నాను అన్నాడు. ఓకే, మరి వచ్చినోడు వచ్చినట్టు ఉండాలి కదా. ఓవర్ యాక్షన్ మొదలుపెట్టాడు. అసలే కమ్మ సామాజిక వర్గం, చంద్రబాబు సామాజిక వర్గం, మరి ఆ సామాజిక వర్గాన్ని అడ్డు పెట్టుకుని అదే సామాజిక వర్గం అయినటువంటి నారా లోకేష్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద విరుచుకుపడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎక్కడ లేని మార్కులు వచ్చేస్తాయి, విపరీతమైన పట్టు పెరిగిపోతుందని చెప్పేసి ఈయన అంతటి ఈయనే ఊహించేసుకోవటం, దీనికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరి స్క్రిప్ట్ ఇచ్చేయటం, ఆ స్క్రిప్ట్ ప్రకారం ఇతను బూతులు తిట్టుకుంటూ పోవటం, ఇది ఆయన వైసీపీలో ఉన్న 4 సంవత్సరాలు చేసినటువంటి వ్యవహారం ఇది. పోనీ అలాగని జగన్మోహన్ రెడ్డిని ఉపయోగించుకుని ఆ నియోజకవర్గానికి, గన్నవరం నియోజకవర్గానికి ఏమైనా పెద్ద పెద్ద ప్రాజెక్టులు తెచ్చి అభివృద్ధి చేశాడంటే ఏమీ చేయలేదు. బూతుల పంచాంగం మాత్రం బాగా డెవలప్ చేశాడు. ఆఖరికి ఏమైంది, ఆ తెలుగుదేశం పార్టీ